Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. ఈరోజు మన వీడియోలో కట్టెల పొయ్యి మీద వంకాయ ఎండ్రాయిలు కోడిగుడ్డు కాంబినేషన్లో కర్రీని అయితే ప్రిపేర్ చేస్తున్నానండి విలేజ్ స్టైల్లో. ఈ కర్రీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీని అయితే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందండి. ఈ కర్రీని మా ఇంట్లో నేను ఎలా ప్రిపేర్ చేసుకుంటానో సింపుల్ వేలో చూపిస్తాను. నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. దీనికోసం అయితే ముందుగా డిష్లో కొంచెం వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసుకున్నానండి. ఈ కర్రీ కోసం అయితే పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. ఇవైతే మా మినీ గార్డెన్లో వచ్చిన వంకాయలండి. వీటినైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుంటున్నాను. ఈ పావు కేజీ వంకాయల్లోకి అయితే 2 టమాటోలు, 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయలు కూడా తీసుకున్నాను. అలాగే కొన్ని రొయ్యలు కూడా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ముందుగానే 2 గుడ్లు కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని అయితే రెడీ చేసి పెట్టుకున్నాను కదండి. కట్టెల పొయ్యినైతే వెలిగించుకుంటున్నాను. పొయ్యినైతే చక్కగా వెలిగించేసానండి. ఇప్పుడైతే ఈ కుండ అంచు ఉంటుంది కదండి, దీన్ని పెట్టానన్నమాట. ఇది ఎందుకు పెట్టానంటే పొయ్యి కొంచెం వెడల్పుగా ఉండటం వల్ల మట్టి డాక అనేది పెట్టినప్పుడు కిందకు దిగిపోతుందండి. దానికోసమని స్టాండ్ లాగా పెట్టానన్నమాట. ఇది చూశారు కదా, మన విలేజెస్లో చాలా మంది ఇలాగ పెట్టేవాళ్ళు ఇది వరకు. చూశారు కదా, ఇప్పుడు కరెక్ట్గా సెట్ అయింది. అలాగే స్టాండ్ పెట్టుకోవటం వల్ల మట్టి పాత్రకైతే అంతగా మసి పట్టదండి, అడుగును మాత్రమే మసి పట్టిద్ది అనమాట. మనం క్లీన్ చేసుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే మట్టి పాత్ర వేడయిందండి. తగినంత ఆయిల్ వేసుకున్నాను. ముందుగానే ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని అయితే చిన్నగా ఘాట్లు పెట్టుకొని వేసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని దోరగా ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఆ తర్వాత ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా కొంచెం ట్రాన్స్పరెంట్గా ఫ్రై అయిన తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోపు అయితే ముందుగా తీసి పెట్టుకున్న 2 టమాటోల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత అయితే వంకాయ ముక్కలు చూశారు కదండి, కొంచెం మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, అలాగే టేస్ట్కి తగినట్లుగా ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూద్దామండి, టమాటో ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలు, కర్రీకి తగినట్లుగా కారం వేసుకొని ఒకసారి కలిపేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. చూసారు కదా, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు కూడా ఇందులో వేసేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. నీట్గా ఇలా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూస్తున్నారు కదండి, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దించేసుకున్నాను. ఇంకింతేనండి, సింపుల్ వేలో విలేజ్ స్టైల్లో గుమగుమలాడే వంకాయ ఎండ్రాయిల్ కోడిగుడ్డు కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదండి, విలేజ్ స్టైల్లో నేను చేసిన ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.